Hi everyone, good afternoon అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కొన్ని క్లియరెన్స్ సేల్ అండి, చిన్న చిన్న కలెక్షన్స్ అనమాట. ఓకేనా? ఎవరికి నచ్చిన వాళ్ళు బుకింగ్ చేసుకోవచ్చు. ఈరోజు అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ కాదు, ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఎవరికి ఏం కావాలన్నా యాడ్ చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ మల్టీ కలర్ అండి. బ్యూటిఫుల్ మల్టీ కలర్ నానోస్ అనమాట. చాలా బాగున్నాయి, క్యూట్ ఉంటుంది. మనకి మ్యాట్ పాలిష్లో వచ్చేస్తే ఇది వచ్చేసి మల్టీ కలర్, మిడిల్ రూబీ, ఇది వచ్చి ప్యూర్ వైట్, ఇది వచ్చి కూడా మల్టీ కలర్ అనమాట. ఎవరికి కావాలన్నా వాళ్ళు గ్రాబ్ చేసుకోవచ్చు. జస్ట్ 139 ప్లస్ షిప్ అండి. 139 plus ship, 139 rupees plus shipping అండి. 139 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. షిప్పింగ్ వచ్చేసి 50 rupees. Okay, 50 rupees shipping. 139 plus. Minimum bill 300 above ఉండాలండి. మినిమం బిల్ 300 అబవ్ ఉండాలి. దాన్ని వచ్చేసి 18 to 20 inches ఉంటుందండి. 18 to 20 inches ఉంటుంది. మనకి ఇక్కడ మేకింగ్ చేసుకోవచ్చు. Black beads with hook, 18 to 20 inches. మిడిల్లో వచ్చేసి గ్రీన్, కింద వచ్చేసి పర్ల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. ఇది కూడా 139 rupees plus shipping. 139 rupees plus shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓకే, then next వచ్చేసి క్యూట్ బ్లాక్ బీడ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. స్టార్లా వచ్చేస్తుంది pendant. 15 to 16 length, making black beads, not readymade అండి, మేకింగ్ బ్లాక్ బీడ్స్ అనమాట. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకుంటే just 80 rupees plus shipping. Shipping వచ్చేసి 50 రూపీస్. ఓకే, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. సో కావాలనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోవచ్చు. సరేనా? Then next వచ్చేసి మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఇది వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? 199 plus shipping, 199 plus shipping అండి. లక్ష్మీ అమ్మవారి pure micro gold polish with white stone combination. Lakshmi అమ్మవారి కింద వచ్చేసి చిట్టి ముత్యాలు. Okay, just 199 plus shipping, 199 plus shipping అండి. సో 199 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎవరికి ఏది కావాలన్నా వెంటనే గ్రాబ్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట. దాని నెక్స్ట్ వచ్చేసి ఒక వండర్ఫుల్ సెట్ అండి. క్లియరెన్స్ సేల్ అనమాట. స్టాక్ అన్నిటికీ ఇది ఒకటే ఉండిపోయింది. సో అందుకే క్లియరెన్స్లో పెట్టేస్తున్నా. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? జస్ట్ 50 రూపీస్ షిప్పింగ్. చాలా బాగుంటుంది. వెరీ గ్రాండ్ సెట్. ఇది స్టిఫీగానే వస్తుందండి మనకి. సో వేర్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. మల్టీ కలర్ స్టోన్స్. ఓకేనా? With earrings, with beautiful maroon earrings ఇలా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ సెట్. ఎక్కడైనా చెక్ చేసుకోండి, 599 అబవ్ ఉంటుంది. But I'm giving today 399 plus shipping.
399 plus shipping madam, 399 plus shipping. Shipping will be extra 50 rupees only, just 50 rupees only shipping charges. Okay, no COD, only online payment, DTDC only అవైలబుల్గా ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే గ్రాప్ చేసుకోండి. ఓకేనా? Then next వచ్చేసి బ్యూటిఫుల్గా ఉంటుంది బ్లాక్ బీడ్. ఓకేనా? చాలా బాగుంటుంది. ప్రైస్ ఐడియా లేదు, ఎనీవే చాలా బాగుంటుంది. ప్రైస్ ఐడియా లేదండి, సారీ, ఎక్కువైనా తక్కువైనా. ఇది వచ్చి లాంగ్ అండి, మనకి 24 లెంత్ వస్తుంది. క్యూట్ మ్యాట్ పాలిష్ పెండెంట్ అనమాట. ఓన్లీ రూబీ ఇచ్చేసారు. కింద వచ్చేసి క్రిస్టల్స్. లెంత్ వచ్చేసి 24, లెంత్ వచ్చేసి 24, 199 plus shipping, 199 plus shipping. Okay, length వచ్చేసి 24 అబోనే ఉంటుంది. 199, సారీ ఐడియా లేదండి ప్రైస్. ఓకేనా? సో ఓకే అనుకున్న వాళ్ళు 50 rupees shipping, 170 plus shipping. Okay, 170 plus shipping. Price idea లేదండి, ఒకవేళ నేను చెక్ చేసుకుని మరి చెప్తాను, ఇదే అనుకుంటున్నా. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి, జస్ట్ 50 రూపీస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా? మినిమం బిల్ 300 అబవ్ ఉండాలండి. ఇది ఒకటి బుక్ చేసుకుని షిప్పింగ్ వేసి డిస్పాచ్ చేయమంటే కాంట్ అనమాట. ఓకేనా? మినిమం బిల్ అనేది 300 ఉండాలి. Then next one more beautiful black bead. ఇది చాలా వర్త్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. 270. ఓకేనా? 270 ప్లస్ షిప్, 30 ఇంచెస్ వరకు వచ్చేస్తుంది, నియర్లీ 28 అలా వచ్చేస్తుంది. Big locket with crystal combination. ఇవన్నీ అన్కట్ స్టోన్స్, మిడిల్లో వచ్చేసి రూబీ హైలైట్. ఇక్కడ వచ్చేసి ఫిట్టింగ్ వచ్చేసి మ్యాట్ బాల్స్తో వచ్చింది. ఇది బ్లాక్గా అయిపోవడం కాదండి, జస్ట్ మ్యాట్ బాల్తో ఫిట్ చేస్తారు. ఇవన్నీ gold nuts, sorry gold balls. Back side hook అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఓవరాల్గా 28 లెంత్ ఉంటుంది. Just 270, 270 plus shipping, 270 plus shipping అండి. 270 plus shipping, 270 plus shipping. Big locket with crystal hangings, 270 plus shipping అండి. Don't miss it. Okay, 270 plus shipping. 250లో కూడా ఉంటుంది, అది చిన్న లాకెట్ వస్తుంది, ఇది కొంచెం big locket. Okay, 270 plus shipping, shipping will be 50 rupees extra. Okay, ఇదొకటి. Then next వచ్చేసి one more cutest premium quality black bead. ఇది మీకు షార్ట్ లెంత్లో వచ్చేస్తుంది, చాలా క్యూట్ ఉంటుందండి. మంచి గోల్డ్ పాలిష్, లక్ష్మీ అమ్మవారు విత్ గోల్డ్ బాల్స్ అండి. చాలా నీట్గా కెంపు and emerald combination black beads అయితే ఎలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 18 లెంత్ అయితే వచ్చేస్తుంది, 18 లెంత్ అనేది వస్తుంది. ఓకేనా? 160 plus shipping, 160 plus shipping, 160 plus shipping. Okay, కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. 160 ప్లస్ షిప్పింగ్, బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంటుంది. Don't miss it. Okay, cute cute collections మీ ఆర్డర్స్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, don't miss it. ఓకేనా? ఇది వచ్చేసి 160 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా చాలా బాగుంటుంది మనకి. ఇవన్నీ AD stones with pearl hanging, చాలా క్యూట్ ఉంటుందండి. ఇది కూడా 160 ప్లస్ షిప్పింగ్.
160 plus shipping. Shipping వచ్చేసి 50 రూపీస్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అలా అని 160 ప్లస్ 50 వేస్తే నేను డిస్పాచ్ చేయనండి. మినిమం 300 అబౌవ్నే బిల్ ఉండాలి. ఓకేనా? సో ఇదనమాట. ఓకే కదా. Then next వచ్చేసి ఈ నాను అండి. ఇది కూడా ఆఫర్లో పెట్టేస్తున్నా ఈరోజు. బెస్ట్ ఆఫర్, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా సాలిడ్గా ఉంటుంది. ఇక్కడ గ్రీన్ స్టోన్ ఉంది, బట్ లోనికి వెళ్ళింది అంతే, అది ఊడిపోవడం కాదు. ఇక్కడ ఒక స్టోన్ ఉందండి. ఓకేనా? సో అన్ని స్టోన్స్ ఉన్నాయి విత్ బ్యాక్ చైన్. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్.